తమ నాయకుడు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కావలి ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలవాలని మొక్కుకున్న తెలుగుదేశం నేత తిరి వీధి ప్రసాద్ ఆ మొక్కును తీర్చుకునేందుకు కావలి నుంచి కొండబిట్రగుంట వరకు పాదయాత్ర చేపట్టారు. ఈ పాదయాత్రను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించారు. కావలి కచ్చేరిమెట్టలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం ఈ పాదయాత్రను ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించారు. అనంతరం పాదయాత్రగా కచ్చేరిమెట్టలోని వెంకటేశ్వర స్వామి గుడి వద్ద నుంచి స్థానిక ట్రంక్ రోడ్డు వరకు ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఈ పాదయాత్రలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, తాను కావలి ఎమ్మెల్యేగా గెలవాలని మొక్కుకుని ఆ మొక్కును తీర్చుకునేందుకు కావలిలోని కచ్చేరమిట్ట వెంకటేశ్వర స్వామి గుడి వద్ద నుంచి బోగోలు మండలం కొండబిట్రగుంటలోని ప్రసన్న వెంకటేశ్వర స్వామి వరకు పాదయాత్ర చేపట్టి అక్కడ మొక్కు తీర్చుకునేందుకు బయలుదేరడం అభినందనీయమని పేర్కొన్నారు. ఈ పాదయాత్ర ఆశాజనకంగా సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత రాజకుమార్ చౌదరితో పాటు పలువురు తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీ తిరి వీధి ప్రసాద్ గారు, అదేవిధంగా యువ నాయకులు బాలాజీ గారు, వాళ్ళ మిత్రమండలి అందరూ కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం గెలవాలని, కావలిలో ఎమ్మెల్యేగా నేను గెలవాలని వాళ్ళందరూ కూడా కోరుకుని దేవుడు వెంకటేశ్వర స్వామి సమక్షంలో మొక్కుబడి తీర్చుకోవాలని గతం నుంచి కూడా వాళ్ళు అనుకున్నారు. అనుకున్న సందర్భంలో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం, కావలిలో ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత వాళ్ళు ఈ రోజున కావలిలో ఉన్నటువంటి వెంకటేశ్వర గుడి నుంచి బిట్రగుంటలో ఉన్నటువంటి వెంకటేశ్వర గుడి వరకు కూడా పాదయాత్ర చేయటం మంచి కార్యక్రమం. నమ్మి వారికి మొక్కులు తీర్చేటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో వాళ్ళు మొక్కులు తీర్చుకుంటున్నందుకు వాళ్ళిద్దరిని కూడా అభినందిస్తూ, తప్పకుండా ఎటువంటి నిర్విఘ్నంగా వాళ్ళ పాదయాత్ర జరగాలని, ఎటువంటి ఆటంకాలు లేకుండా, ప్రకృతి కూడా వాళ్ళకి ఎండ లేకుండా చల్లదనాన్ని ఇస్తూ వాళ్ళని స్వాగతంగా ఆహ్వానిస్తుంది. తప్పకుండా వారి మిత్రమండలి అందరూ కూడా క్షేమంగా వెళ్ళి ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.